ఒక నెదుగుదల నా కడుపు మంటకి కారణమవుతోందెందుకని, ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుందెందుకని, ఒక నెదుగుదల నా కంటికి నిదురను దూరం చేస్తుందెందుకని, వానెదుగుదల ఒక వ్యాధిల నన్ను వేధిస్తున్నది ఎందుకని, తెగ బాధిస్తున్నది ఎందుకని. ఒక నెదుగుదల నా కంటికి నిదురను దూరం చేస్తుందెందుకని, ఒక నెదుగుదల నా కడుపు మంటకి కారణమవుతోందెందుకని. ఈర్ష్యాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదే కదా జనజీవన మంత్రం. ఈర్ష్యాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదే కదా జనజీవన మంత్రం. కోట్ల కొలది సంపద ఉన్నా కొనగలవా కొన ఊపిరినైనా, ఆస్తి అంతస్తులన్నీ ఉన్నా ఆఖరికి మిగులు ఆరడుగుల నేలని తెలిసిన వాడే మహామహుడు, అది మరిచినోడు నిజమైన మూర్ఖుడు. ఒక నెదుగుదల నా కడుపు మంటకి కారణమవుతోందెందుకని, ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుందెందుకని, ఒక నెదుగుదల నా కంటికి నిదురను దూరం చేస్తుందెందుకని, వానెదుగుదల ఒక వ్యాధిల నన్ను వేధిస్తున్నది ఎందుకని, తెగ బాధిస్తున్నది ఎందుకని. ఒక నెదుగుదల నా కంటికి నిదురను దూరం చేస్తుందెందుకని, ఒక నెదుగుదల నా కడుపు మంటకి కారణమవుతోందెందుకని. ఈర్ష్యాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదే కదా జనజీవన మంత్రం. ఈర్ష్యాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదే కదా జనజీవన మంత్రం. కోట్ల కొలది సంపద ఉన్నా కొనగలవా కొన ఊపిరినైనా, ఆస్తి అంతస్తులన్నీ ఉన్నా ఆఖరికి మిగులు ఆరడుగుల నేలని తెలిసిన వాడే మహామహుడు, అది మరిచినోడు నిజమైన మూర్ఖుడు.